గానాడు కన్న తల్లి సుశీల రాణి దేవికి యమధర్మరాజు వచ్చి తలులాల యమ పాచమేసిన నాడు కన్న తల్లి ఏమి చేస్తున్నది? అవ్వలాల కన్న బిడ్డనెత్తుకోని రావే నా బిడ్డ, నీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ నీకెవరున్నారా అని కన్న బిడ్డను తీసి తొట్టె లోపల వండబెట్టింది. ఆనాడు కన్న తల్లి ఎవలారో, నా బిడ్డ నా కాకలై తండ్రి కమలం అన్నం తిని వచ్చినాక నిన్నెత్తుకుంటా బిడ్డ అని కన్న తల్లి గిద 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 వంటశాలలకు వస్తున్నది తల్లి. వంటశాలల్లకచ్చిన తల్లి పల్లము లోపల కమలమన్నం పెట్టుకొని కలగలిపి కమలమన్నం బుక్క నోట పెట్టబోతున్నదే అమ్మా. కన్న తల్లికి తొలి బుక్క జారి కింద పడుతున్నది. ఓ తల్లులాలా,
కింద పడేసింది కన్న
ఇప్పటికి గాని ఎప్పటికి గాని ఎవలారో మానవుడు అన్నం తినంగా తొలి బుక్క జారి కింద పడితే మారన్నం బాకుండదంటారు. ఆనాడు కన్న తల్లికి తొలి బుక్క జారిపోయి కింద పడ్డదవో దొంగలు దోసినట్టయితున్నది. కళ్ళల్ల యమనొల్లు కనబడుతున్నరే అమ్మా. కండల్ల ఎవరకు యమధర్మ రాజులు కనబడతారు తరుళాల. ప్రాణం పోయేటోళ్ళకే యమధర్మ రాజులు కనబడతారట. ఊర మీద ఉండేటి ఊర కుక్కలకు యమధర్మ రాజులు కనబడతారు. చెట్ల మీద ఉండేటి గుడ్ల గూబలకు యమధర్మ రాజులు కనబడతారట. తొట్టె లోపలున్న సంటి పిల్లలకు యమధర్మ రాజులు కనబడతారే అమ్మా. తొట్టె లోపలున్న కన్న బిడ్డో కెవ్వన కేకలు పెట్టి ఏడుస్తున్నది. కానాడు కన్న తల్లి అడివిల్ల సుశీల రాణిదేవి తల్లి గిరగిర తిరిగినాది ఓ దేవుడా,
గిరగిర తిరిగినది ఓ దేవుడా,
అయ్యో గిర్రగిర్ర తిరిగినాది ఓ దేవుడా.
గిరగిర తిరిగినది ఓ దేవుడా,
తల్లి ఇరుసుగా అడ్డంబు వాడే నారాయణో,
ఇరుసుగా డమ్ము వాడే నారాయణ,
అయ్యో అడ్డం పడ్డా తల్లికి ఓ దేవుడా.
అడ్డపడ్డ తల్లికి ఓ దేవుడా,
అయ్యో తెలివరాదు అవ్వలారా,
లేవోతలేమరాదు అవలారా,
అయ్యో దొంగ దోసినట్టు కాబట్టనా
బొంగాలు దోసినట్టు కాబట్టనా
అయ్యో ఈ సింహానాసి గట్లు గమ్మబట్టే
సింహానాసి కట్టు గమ్మబట్టే
గానాడు కన్న తల్లి ఓ దేవుడా.
గానాడు కన్న తల్లి ఓ దేవుడా.
అయ్యో అడ్డం పడ్డ తల్లికి అవ్వలారో
అడ్డపడ్డ తల్లికి ఎవరాలో
అయ్యలేవ్వో తెలియవరాదు నారాయణ.
లేవరాదో నారాయణ.
పచ్చి బాలంత రోగమన్నా వస్తున్నదా,
బాలంత రోగమన్నా వస్తున్నదా?
పచ్చి బాలంత రోగం వచ్చి ఆ కన్న తల్లి కవ్వా అల్ల బిడ్డ అన్నకు లేవో తెలివస్తలేద బిడ్డ. అల్ల బిడ్డ నీ ముఖము నేనెట్ల చూస్తున్నారి కన్నా తల్లి కారాడే అవ్వా. అయ్యో బిడ్డ రావే బిడ్డో, నేను వస్తా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నేను పోయినాక
బిడరాయే బిడ్డో, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, నేను పోయినాక
అమ్మా నీ బిడ్డో ఎవరు పిలుస్తావమ్మా, అమ్మా నీ పిలిసేటి పిలిసేటి వాళ్ళ ముఖము చూస్తావా బిడ్డ
అమ్మ నీ బిడ్డో ఎవరిస్తావమ్మా? అమ్మ నీ పిలిసే పిలిసేటి వాళ్ళ ముఖం చూస్తావా బిడ్డ?
అని కన్న తల్లి మెల్ల మెల్లగా తోటగాడికి వచ్చింది.
లొల్లి పెట్టకు రావా, లొల్లి పెట్టద్దు.
తొట్లెల్లా కన్న బిడ్డనెత్తుకొని అల్ల బిడ్డ నా ప్రాణం పోతుంది. ఇప్పటికి గాని ఎప్పటికి గాని తరుడారా ఏ అడి బిడ్డకైనా తల్లిదండ్రిని ఓడగొట్టుకున్నా ఆ యొక్క బిడ్డలకెరుకుంటాయి గా బాధలు ఎట్లుంటాయో. రేపు పొద్దుగాల బిడ్డింటి కాడ ఏదన్నా పండుగైనా పబ్బమైనా అందరి ఇండ్లల్లో అవ్వయ్యలు కనబడితే అవ్వయ్యలేని బిడ్డింటి కాడ ఓ అవ్వయ్యలు కనబడక పొద్దు పొద్దున్నలేసి ముత్యాల శిబిరు పట్టుకొని ఆకిట్ల కచ్చిన బిడ్డ అందరి ఆకిళ్ళల్లా అవ్వయ్యలు కనబడుతున్నారు. అమ్మ అమ్మ మాకున్నట్టు ఉంటే అమ్మకు బుద్ధులు ఎప్పుడు కావచ్చు, అన్నకు జ్ఞానం ఎప్పు కావచ్చు అని ఆ కన్న బిడ్డలమ్మా గిద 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 ఇంట కూరగచ్చి గోడ కుదలిగేసిన పోటు చూసి ఎడతారాట బిడ్డలు. బిడ్డ రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా
ఇక రేపు రేపటి కల్లా, రేపు రేపటి కల్లా
ఏదన్నా పండుగ అయినాడు కన్న తల్లిదండ్రి ఉన్నట్టు ఉంటే అవలాల ఓడి బియ్యం తెచ్చి ఓడి బియ్యం పోతాను.
ఏం కాదమ్మా, ఎందుకు అట్లా ఏడవకు.
అమ్మయ్య లేని బిడ్డల కోడి బియ్యం పొయ్యాలంటే మంది మొఖాలు చూసే కాలం వస్తదే అమ్మా. బిడ్డ రేపు రేపాడి కల్లా నా బిడ్డ
ఇక రేపు రేపటి కల్లా నా బిడ్డ
నువ్వు అమ్మాని పిలిచేటోల్లా నా బిడ్డ
అమ్మని పిలిచటల్లా నా బిడ్డ,
నువ్వు మోకాలు చూస్తావానే నా బిడ్డ.
నువ్వు మొక్కలు చూస్తావాయే నా బిడ్డ,
అయ్యో అట్లాగా కున్నగానే నా బిడ్డ,
అట్లాగా కుండగానే నా బిడ్డ,
నీ కట్టమ్ము చూడరాను నా బిడ్డ,
నేను ఆ కట్టంబు చూడరాను నా బిడ్డ,
నీ సుఖము చూడరాను బిడ్డ నా బిడ్డ,
సుఖము చూడరాను బిడ్డ నా బిడ్డ,
నీ యవ్వన పోతున్న బిడ్డ నా బిడ్డ,
అవ్వను పోతున్న బిడ్డ నా బిడ్డ,
అయ్యో తల్లి ప్రేమ గుర్తులేదు నా బిడ్డ,
తల్లి ప్రేమ గుర్తులేదు నా బిడ్డ.
రేపు రేపటి కల్లా బిడ్డ అత్తగారింటి కాడ నువ్వు ఒకయ్య చేతు లోపల పెట్టి వంగి పాదం పట్టినాడు. ఆ యొక్క బ్రాహ్మణయ్య ఏమంటాడు, పది మందిలో కూర్చున్నాడు, ఓ బిడ్డ మీ తల్లిదండ్రిని విలువమని ఆ బ్రాహ్మణయ్య అడుగుతే, నా బిడ్డ ఇవల్ల ఈ రోజు లోపల మా తల్లిదండ్రి ఏనంగా వస్తున్నారని చూస్తావానే నా బిడ్డ అని.
ఫోన్ ఇయ్యకు.
అయ్యో గానాడు బిడ్డో నువ్వు ఎడతావా బిడ్డ
గానాడు బిడ్డ ఎను ఎడతా బిడ్డ,
అని గానాడు కన తల్లి కల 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 కన్నీరు తీసిన తల్లి. అందుకే అంటారు తల్లుడాలా, ఆడోళ్ళ చేతు లోపల అర్థం దక్కది, మొగళ్ళ చేతు లోపల పిల్లలు దక్కరంటారే అమ్మా. ఇక్కడ నా ప్రాణం పోతున్నది కాబట్టి ఎవలాలా నా ప్రాణం పోయినాక ఏనాడు నా కన్న బిడ్డను దాదన్నంటే నా భర్తతోని కాదు. ఆడోళ్ళ చేతు లోపల అర్థం నిలవదాట, మొగోళ్ళ చేతు లోపల పిల్లలు దక్కరు అంటారు. అందుకొరకు నా ప్రాణం పోతుంది కాబట్టి నా బిడ్డను తీసుకుపోయి నా కొడుకు కోడలి చేతు లోపల పెడితే నా కోడలు నా బిడ్డను దాదుకుంటదా అని ఆ కన్న తల్లి సుశీల రాణిదేవి కన్న బిడ్డనెత్తుకొని ఆ కొడుకున్న బిడ్డ ఏనాడు కొడుకున్న జాడల్ల వస్తున్నది గా కన్న తల్లి. అయ్యో ఆ రామ జయ రామ అయ్యో జయపతి రామ, అరే ఆ రామ జయ రామ అయ్యో జయపతి రామ,
రామ జయ రామ అయోధ్యపతి రామ,
అయ్యో అడిగేలి కన్న తల్లి ఎక్కడొస్తా ఉన్నదమ్మా,
అడిగల్లి కన్న తల్లి ఎక్కడ ఉన్నదమ్మా,
కొడుకున్న లోగిల్లా తల్లి ఎరా వస్తాయున్నదో,
కొడుకున్నాలో ఇల్ల తెరవస్తా ఉన్నదమ్మా.
వచ్చేటి వరకల్లా కొడుకు నల్లా కళ్ళ చూసెనా,
రామ జయ రామ అయోధ్యపతి రామ,
రారా నా కన్న కొడక దయగల్లా నా కొడక,
రారా కన్న కొడక దయగల్ల కన్న కొడక
నా కొడక సత్యశీల ఎక్కడా ఉన్నవు నాన్న,
నా కొడక సతీలా ఎక్కడ ఉన్నావు నానా?
నీకన్నా తల్లినైనా నేనన్నా వచ్చినారా,
నీకన్నా తల్లినైనా నేనన్నా వచ్చినారా?
నా కొడక నా ప్రాణం పోతందిరా
మీ అక్క కాల్ చేస్తుంది.
కుమారా.
హలో,
రామ రామ అయోధ్యపతి రామ.
ఆ పప్ప ఫోన్ నా దగ్గర ఉందక్క.
నా కొడక సత్యశీల రాజా, నా ప్రాణం పోయేటి ముంగట నీకొక్కకే నాడు తోడ పుట్టిన చెల్లెను కన్నరా, నీ ఇంటి కూరాడు నీ ఇంటి లక్ష్మీదేవి, నీ చెల్లెనెత్తుకోని కొడక సాదుకుంటే పుణ్యం, సంపుకుంటే పాపము రాయ్యా.
అమ్మా అమ్మా
కొడక చెల్లెనెత్తుకొని సాదుకోరా నాన్నా.
చెల్లెత్తుకొని సాదుకోరా నానా.
ఏమి తెలవని బిడ్డో ఎడ్డిది నా బిడ్డో,
ఏమి తెలవని బిడ్డో ఎడ్డి నా బిడ్డ,
కన్న బిడ్డను తీసి కొడుకు ఆ చేతుల్లా,
కన్న బిడ్డను తీసి కొడుకు ఏ చేతుల్లా,
కొడుకు ఈ చేతుల్లా బిడ్డనల్లా పెట్టే,
కొడుకు ఏ చేతుల్లా బిడ్డలల్లా పెట్టే.
కొడుక సాదుకుంటే పుణ్యమా
చంపుకుంటే పాపమా.
చదువుకుంటే పుణ్యమా చంపుకుంటే పాపమా.
కొడక సత్యశీల రాజా, కొడక
అమ్మా అమ్మా సుశీల రాణి, ఇలా నాకు తోడ చెల్లె పుట్టింది.
కొడక
చెల్లె పుట్టినటువంటి ఏడు గడియల్ల నా ప్రాణం పోతాంది. కొడక చెల్లెలు దాదుకుంటే పుణ్యము, చంపుకుంటే పాపము. నా పొంది లోపల కడసారి జీవనం ఉండంగా మీ చేతులు పెట్టి చచ్చిపోతున్నవా కొడక? చెల్లె పైన మరి నా చేతులు పెడతాన్నవా?
అవును కొడక,
ఇయ్యల్ల కోడల దగ్గర పోయి కోడలు నువ్వు ఇద్దరు కలిసి వస్తే ఇద్దరి చేతులు కూడా పెడతా, కోడలు కూడా బుద్ధి జ్ఞానం చెప్తానంటున్నావా?
అవును కొడక.
అమ్మా నువ్వు బాధపడకు. ఇయ్యల్ల అవపు వేరైనా అర్ధంపు వేరైనా ఆడవారి మర్మం ఆడోళ్ళకు తెలుసు. మగవాని చేతుల పిల్లలు దక్కబోరు, ఆడవారి చేతుల అర్థము ఎప్పటికీ నిలవబోదు. నువ్వు ఇక్కడనే ఉండు అమ్మా, ఈ యొక్క చెల్లెని ఉండబోయి నా భార్య చేతులు నేను పెట్టేస్తా, సాధుకో బామాను, నా భార్యకు బుద్ధులు జ్ఞానాలు చెప్పస్తమ్మా, నువ్వు ఇక్కడనే కూర్చో అని ఆనాడు చూసిన సత్యశీల మహారాజు నా భార్య రమదేవి దగ్గరికి పోతానానే భార్య ఉన్న భవనాల బయటికి ఎట్లా వస్తున్నాడు సత్యశీల రాజు.
రామ.